డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి. ముందుగా ఈ ప్రపంచంలోకి మనం ఏది ఇవ్వకుండా దేన్ని పొందలేమని రాయబడి ఉంది. ఆ సూత్రాలను పాటించి, ఈ డబ్బు ఇవ్వడం అనే సూత్రాన్ని పాటించి రోండా బర్న్ అనే ఆవిడ సీక్రెట్ సినిమా తీసిన ఆమె ఎన్నో వేల డాలర్లు పొందింది. అది ప్రపంచానికి తెలియజేసింది. అట్లాగే ఇవ్వడంలో ఎంతో సంతోషంగా ఉన్నప్పుడు పొందటం కూడా అన్ని అర్హతలు, అది జాబ్ అయినా బిజినెస్ అయినా ఒక స్థాయికి వెళ్ళే ఆ పోస్ట్ అయినా ఏదైనా కానీ అది సులభంగా మనం పొందుతామని అర్థం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో ఆగస్టు 3వ తారీఖు సండే ఆదివారం నాడు మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఆదివారం 3వ తారీఖు కండక్ట్ చేసే హైదరాబాద్లో క్లాస్కి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, లైఫ్ చేంజ్ అవ్వాలి, మైండ్ సెట్ మారాలి, అనుకున్న ఆ గోల్ సాధించాలి, అనుకున్న బిజినెస్ పెట్టాలి, అనుకున్న జాబ్ని పొందాలి, అప్పుల నుంచి బయటపడాలి, మానసిక స్థితి నుంచి విజయం వైపు అడుగులు వేయాలి, లైఫ్ని మార్చుకోవాలనుకుంటే ఈ విలువైన అవకాశాన్ని క్లాస్కి ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. దాంట్లో మనం ప్రాక్టికల్స్ చేయించడం జరుగుద్ది. మీరు చేస్తున్న విధానం రాంగా రైటా అది సరిచేసి మీరు డే మొత్తం ఎలా ఉండాలో, మీరు అనుకున్న గమ్యానికి చేరటానికి ఆ విశ్వశక్తితో ఎలాంటి విజువలైజేషన్ చేయాలి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటమే కానీ అడ్వాన్స్డ్ హోపోనోపోనో కానీ లాస్ట్ లో ఒక్కొక్కరికి విడివిడిగా పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ చెప్తూ కూడా హీలింగ్ ప్రేయర్ చేయటం కానీ అలా అవకాశాలను కల్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల 1వ తారీఖు నుంచి ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. ఈ హైదరాబాద్ క్లాసు 3వ తారీఖు ఉండడం ద్వారా మనం దాన్ని 6వ తారీఖు మార్చాం. మార్చి 6 నుంచి 10వ తారీఖు దాకా, అంటే ఆగస్టు 6వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు దాకా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్లో advanced meditation, money meditation, advanced visualization, advanced Hooponoponopono, లోపల నెగిటివ్స్ అన్ని శుద్ధి అవటానికి, ఆత్మశుద్ధి చేసుకోవటానికి, మన చుట్టూ ఉన్న నెగిటివ్ మనకి ఏ పని అవ్వకుండా అడ్డుకుంటున్న ఆ చెడుని క్లీన్ చేసుకోవటానికి, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటానికి, నిత్యం యవ్వనంగా ఉండటానికి, ఈ ప్రపంచం ప్రకృతి పంచభూతాలు అన్నీ మనకు సహకరిస్తూ ఏ పని అనుకుంటే అది పూర్తి అవటానికి ఉన్న ఆ కొండ లాంటి నెగిటివ్ డిలీట్ అవటానికి, మన నుంచి వెళ్ళిపోవటానికి, కొత్త లైఫ్ ని క్రియేట్ చేసుకోవటానికి రోజుకు ఒక సబ్జెక్ట్ తో 6వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా మార్నింగ్ 5 నుంచి 6 దాకా ప్రతిరోజు కొత్త సబ్జెక్ట్ తో ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్ కి జూమ్ ద్వారా ఈ లింక్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే జూమ్ లింక్ ద్వారా ఓపెన్ చేసుకుని జాయిన్ అయ్యి ఆ క్లాస్ వినొచ్చు. ఎవరైనా వినొచ్చు. రాలేని వాళ్ళు డైరెక్ట్ గా ఇక మనం ప్రతి నెల విజయవాడలో కూడా మనం జనరల్ క్లాస్, రెగ్యులర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. సో అది ఇంట్రెస్ట్ ఉన్నవాడు దాన్ని కూడా మీరు ప్రతి నెల విజయవాడలో క్లాసెస్ ఉంటాయి. ఆ క్లాసెస్ ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి. డైరెక్ట్గా మీరు గురువు ద్వారా అప్రోచ్ అయ్యి ఒక్కొక్కరితో లాస్ట్లో విడిగా మాట్లాడి రెమెడీస్ చెప్పటం. ఆ క్లాస్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. ప్రతి నెల రెగ్యులర్ క్లాసెస్, 3 నెలలకు ఒకసారి స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తాం. అలా కాకుండా పర్సనల్ క్లాసెస్ కూడా మీరు విడిగా మీరు కావాలంటే క్లాస్ తీసుకోవచ్చు డైరెక్ట్ గా వచ్చి, లేదా వీడియో కాల్ ద్వారా, జూమ్ ద్వారా, లేదు మీరు ఎక్కడున్నా సరే ప్రపంచవ్యాప్తంగా ఇటు విడిగా క్లాస్ తీసుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ, అది మ్యారేజ్ కోసమా, జాబ్ కోసమా, అప్పుల నుంచి బయటపడటం కోసమా, లేకపోతే లైఫ్ చేంజింగ్ కోసమా, మరి ప్రపంచంలో నేను గొప్పగా ఎదగాలనుకుంటున్నాను, ఆ మార్గాలు తెలియట్లేదు అన్నప్పుడు ఆ రూట్ మ్యాప్ తెలియచేయటం జరుగుద్ది. అలాంటి అద్భుతాలు మీరు ఎలా సాధించాలో ఎన్నో విషయాలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా గొప్ప గొప్ప వాళ్ళు ఎంతమంది గొప్ప వాళ్ళు అయ్యారు, దేశ ప్రధానులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, హీరోలు, సెలబ్రిటీస్, సైంటిస్టులు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు అలా ఎలా అయ్యారు, మనకి నిజంగా జరుగుద్దా, ఇలాంటి మెలకువలు అవన్నీ కూడా తెలుసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మీరు బుక్ చేసుకోవాలి. సబ్జెక్టులోకి వెళ్ళిపోతే మనకు డబ్బు కావాలి అంటే మనం డబ్బు ఇవ్వాలి అని రాయబడి ఉంది. అదేంటి సార్, అసలు డబ్బే లేదు కదా దగ్గర, ఎలా ఇస్తాం? ఇదే రకంగా రౌండా బర్న్ కూడా సీక్రెట్ సినిమా తీసిన ఆవిడ కూడా చనిపోదాం అనుకున్న స్టేజ్ లో వాళ్ళ అమ్మాయి the science of getting book అని వాలిస్ డి వాటిల్ ఆయన రాసిన బుక్ ని తీసుకొచ్చి, విశ్వశక్తి అనుగ్రహం లేనిదే ఏది జరగదు అంటే శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు చూసారు. చనిపోదాం అనుకున్న స్టేజ్ లో ఒక రూమ్ లో బాగా డిప్రెషన్ ఉండిపోయినటువంటి రోండా బర్న్కి వాళ్ళ అమ్మాయి చిన్న కూతురు ఈ బుక్ తీసి చేయిట్లా తీసి చేతిలో పెట్టింది. ఏంటని తీరా చూస్తే ఈ బుక్ ఉంది. ఏంటి బుక్ అని చెప్పి సీరియస్ గా ఒక 90 నిమిషాల్లో చదివేసి ఈ బుక్ ద్వారా నాకు ఒక శక్తి ఏదో మార్గాన్ని చూపించింది. లేకపోతే సూసైడ్ చేసుకుందామని రెడీ అయిపోయిన ఈ టైంలో, ఈ సమయంలో నాకు ఈ బుక్ ఎందుకు వచ్చింది అని ఆలోచించింది. దీని జ్ఞానులు ఎవరు, గురువులు ఎవరు, బాబ్ ప్రాక్టర్ని, జోసెఫ్ మార్ఫీ గారిని, వాలిస్ డి వాటెల్ని, అనేక మంది సైంటిస్టుల్ని, గొప్ప గొప్ప వాళ్ళని, అమెరికాలో ఆల్రెడీ కొన్ని లక్షల మందిని ధనవంతులను చేసిన గురువుల్ని ఒక్కొక్కరిని కలిసి ఒక్కొక్కరి దగ్గర జ్ఞానం పొందుతూ ఈ సబ్జెక్టు నిజమా, కోటీశ్వరులయ్యే మార్గం అనేది ఉందా, మనం ఏదనుకుంటే అది జరుగుతుందా, అబ్రహాం లింకన్ అలా అయ్యారా, అమెరికా అధ్యక్షులు చెప్పులు కుట్టుకుని ఆయన, మరి గేదెలను కాసుకుంటూ పశువులను కాసే ఆర్నాల్డ్ ఆ ప్రతి డోర్ మూసేసి ఉమ్ము వేసి తోసేశారు బయటికి. ఆ సినిమా ఫీల్డ్ లో ఆపర్చునిటీ ఇవ్వమని అడిగితే ఒక అట్ట పట్టుకోవడానికి కొన్ని పనికిరావు నువ్వు అని చెప్పేసి గెంటేసిన వాళ్ళు. ఆయన ఇంటికి తిరిగి లక్షల డాలర్లు పట్టుకుని సూట్ కేసులో ఆ ఇంటికి ఒక హీరోగా నటించమని బతులాడే స్టేజ్కి ఎలా వచ్చారు?
ఇలాంటి ఎన్నో మిరాకిల్స్ జరిగాయి. ఇదంతా మనం ఊరికే నోటుకొచ్చింది చెప్పడం కాదు, విత్ ప్రూఫ్లతో సహా ఆ సైంటిస్టులు ఆ బుక్స్ రూపంలో, సీక్రెట్ సినిమా రూపంలో, రాష్ట్ర ముఖ్యమంత్రులు విజువలైజేషన్ చేస్తుంది ఎట్లా అయ్యానో వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పారు. దేశ ప్రధానులు 3 రోజుల పాటు ఆ యొక్క కన్యాకుమారిలో లైవ్ అన్ని ఛానల్స్ లైవ్ ప్రధాని కాకముందు మోడీ గారిని అందరూ వీడియోస్ తీశారు. ఇట్లా ఇది దాస్తే దాచేది కాదు. హీరో రామ్ చరణ్ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ సూపర్ గా పనిచేస్తుంది అని దాని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఒకటే రెండు కాదు, ఎవరినో మభ్య పెట్టడాలు లేని దాన్ని చెప్పటాలు ఇందులో ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్ అని ఎప్పటి నుంచో ఉంది. బాబిలియన్లో ఆ దేశస్తులు గొప్ప గొప్ప ధనవంతులు అయ్యారు, అప్పటి నుంచో ఉంది. దీన్ని దాచిపెట్టారు. ఎందుకని? పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉండాలి, ధనవంతుల దగ్గర సేవ చేస్తూ బతకాలనే ఉద్దేశంతో పేదవాళ్ళు ఎదగకూడదు. ఆ సూత్రాలు, ఆ సీక్రెట్స్ తెలిసిపోతే వాళ్ళు కూడా ధనవంతులు అవుతారు కదా, అవనీయకుండా. ఇలా ఈ జ్ఞానాన్ని బోధించడానికి పుస్తకాలు ఉన్నా గానీ గురువు లేకుండా అది మైండ్కి ఎక్కదు. మార్కెట్లో మనకి ఎల్కేజీ నుంచి ఎంబీఏ దాకా ఇంకా అంతకు పై మించి పుస్తకాలు దొరుకుతాయి. కానీ కొనుక్కుని తెచ్చుకుంటే మనకు మైండ్కి ఎక్కుద్దా? అది ఎక్కదు. గురువు లేని విద్య గుడ్డిది అనేది. అందుకే గురువుతో నేర్చుకోకుండా మైండ్ యాక్సెప్ట్ చేయదు. దాని వివరణ చెబితే తప్ప మైండ్కి ఎక్కదు. ప్రాక్టికల్స్ కూడా చేపిస్తారు. ఎందుకని? ఆ మైండ్ ఆ స్టేజ్కి రావాలి. అట్లాగే డబ్బు ఇవ్వడం అంటే ఏంటి? ఆ సందేశం ఏమని వెళుతుంది? నీకు ఇచ్చే మైండ్ సెట్ రావాలి ఫస్ట్. నేను ఇవ్వాలి, నేను ఇవ్వడంలో ఆనందాన్ని పొందుతా, నాకు అలా ఇష్టం అన్న ఆ భావన వచ్చినప్పుడు డబ్బు ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తుంది. మీరు ఫస్ట్ ఏం పంపిస్తున్నారు? చాలా మంది నా దగ్గర డబ్బు లేదు, ఎక్కడ తెచ్చి ఇవ్వాలి అంటే అవకాశాలను కూడా మీరు అడ్డుకుంటున్నారు. నేను పేదవాడిని, పేదరాలిని కాబట్టి నా దగ్గర డబ్బు లేదని ఆ ప్రింట్ ఏం చేస్తుంది? మన సబ్ కాన్షియస్ మనసు విషయంలోకి పంపిస్తుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా మైండ్ గేమ్ మీద గుర్తుపెట్టుకోండి. సరే, డబ్బు లేకుండా ఎలా ఇవ్వాలి అనే క్వశ్చన్కి మీరు డబ్బు లేదని మీరు నమ్ముతున్నారు. మీ చుట్టూనే సంపదలు డబ్బు ఉంటాయి. మీరేం చేస్తున్నారు? నా దగ్గర లేదు, నేను పేదవాడిని అని ఆత్మ అనుకునేలాగా నా దగ్గర పేదరికంతో బాధపడుతున్నానని చెప్పేసి ఆ ఫీలింగ్స్ ని ఆత్మ ప్రింట్ తీసి పంపిస్తూ ఎప్పటికీ డబ్బు రాకుండా చేసేస్తుంది. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని ఆ డబ్బు భావనను సృష్టించడం ద్వారా మీరు ఆకర్షిస్తున్నారు. మీ మనసు మీరు ఒక ప్రయోగం చేసి చూడండి మీ మనసుతో. ఇప్పుడు 2 మొక్కలు తీసుకోండి, పువ్వుల మొక్కలు, గులాబీలైనా ఏవైనా పర్వాలేదు. ఆ కుండీలు ఒక చోట పెట్టండి. రోజు మీరు సాయంత్రం పూట లేదా ఉదయం మీకు వీలు వీలు అంటే మొక్కలకి నీళ్ళు ఎప్పుడు పోస్తారు? మార్నింగ్ లేదా ఈవినింగ్ 4 తర్వాత. వాటికి ఇష్టంగా ప్రేమగా మీరు వాటర్ పోసేటప్పుడు ఒక మొక్కతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఆకుల్ని పువ్వుల్ని తాకుతూ thank you చెప్తూ నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ ప్రేమగా వాటర్ పోయండి. ప్రేమను వ్యక్తం చేస్తూ ఆ ఫీలింగ్స్ వ్యక్తం అవ్వాలంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం దాని పట్ల ఆ ఫీలింగ్స్ యాడ్ చేస్తూ పోయండి. ఇంకో మొక్క పక్కనే ఉంచండి, దానికి ఏ ఫీలింగ్స్ పెట్టొద్దు, మీరు ఏం మాట్లాడొద్దు, కామ్గా వాటర్ పోయండి. ఒక 10 రోజుల తర్వాత చూడండి ఏ మొక్క బాగా ఎదిగిందో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందని మీకు అర్థమవుతుంది. ఒక చిన్న పాపతో క్యూట్ గా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ప్రేమగా పలుకుతూ నవ్విస్తూ ఉంటే ఆ పాప నవ్వుతుంది. మీరు సీరియస్ గా ఒక వికృత రూపం పెట్టి ఆ పాపని చూస్తే గట్టిగా అరిసి బేర ఏడుస్తుంది. అంటే ఈ పని చేస్తున్నాయని తెలియచేయడం కోసం. అట్లాగే నా దగ్గర డబ్బు లేదు అన్న భావన ఏం చేస్తుంది, పక్కనే ఉన్న డబ్బు ఏదో ఒక రూపంలో రావాల్సిన దాన్ని ఈ డబ్బు లేదు అనే మైండ్ ఇంకా దూరంగా జరిపేస్తుందని అర్థం. మీరు ఎప్పటికీ కూడా డబ్బుని పొందలేరు. డబ్బు ఇవ్వడం అంటే ఏంటి, చాలా మంది ఓహో ఇస్తే వచ్చిద్దా అని ఆ ఉద్దేశంతో ఇవ్వకూడదు. న్యాచురల్ ఫీలింగ్స్ తో, ప్రేమతో, నిజమైన ప్రేమతో మీరు ఇవ్వాలి, దానం చేయాలి. దిక్కు లేని వాళ్ళకి, ఆహారం లేని వాళ్ళకి, యూనివర్స్ మీద ఆధారపడ్డ వాళ్ళకి ఆహారం దానం చేయటం ద్వారా ఇస్తే వస్తుందంట అనే ఉద్దేశం పెట్టుకోకూడదు మైండ్లో. అంటే ప్రతి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలి. డబ్బుతో వ్యవహరించే ప్రతిసారి మీరు చాలా సంతోషంగా డబ్బు పెద్ద మొత్తంలో ఉన్నట్టుగా మీరు ఊహిస్తూ అలా అందుకుంటున్నట్టుగా ఫీలింగ్ వ్యక్తం చేస్తూ మీరు దేనికైనా డబ్బు చెల్లిస్తున్నప్పుడు కూడా చాలా సంతోషంగా పే చేయాలి. చాలా మంది డబ్బు తీసుకుంటున్నప్పుడు సంతోషంగా తీసుకుంటారట. ఒక బిల్లు వాళ్ళింట్లో వస్తువులకే, వాళ్ళింట్లో కరెంటు బిల్లు, వాళ్ళ ఫోన్లకి రీఛార్జ్, వాళ్ళ పిల్లల స్కూల్కి, వాళ్ళ యొక్క ఉంటున్న అద్దె కట్టడము, లేకపోతే కార్ లోను, హౌస్ లోను వాళ్ళకి సంబంధించిన చెల్లించడానికే బాధగా, భారంగా, అయిష్టంగా పే చేస్తున్నప్పుడు ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అంటే మనసు రావట్లేదంట, బుద్ధి రావట్లేదు. ఆ బుద్ధిని తీసేయమని హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. లేదంటే కోటీశ్వరులు కాలేరు, పెద్ద మొత్తంలో డబ్బు రాదు. ఇవ్వకుండా దేన్ని పొందలేరు. మీ ఇంట్లో మీ పని మనిషికి జీతం ఇస్తున్నా సరే బాధతో ఇవ్వకూడదు. మీ పిల్లవాడు స్కూల్ ఫీజు పే చేస్తున్నా సరే, మీ కరెంటు బిల్లు కడుతున్నా, అద్దె కడుతున్నా సరే ఒకలాంటి మొహం పెట్టుకుని అట్లా ఇవ్వకూడదు. చాలా హ్యాపీగా ఇవ్వాలి. అప్పుడు మీరు ధనవంతులు అన్న సంగతి. డబ్బు ఇచ్చేటప్పుడు చూడండి, గొప్ప గొప్ప వాళ్ళంతా ఒక 7 స్టార్ హోటల్కి వెళ్ళినా సరే ఆ బిల్లు వచ్చినప్పుడు చిరునవ్వు నవ్వి వెంటనే డిస్కస్ చేయకుండా పే చేసి బయటకు వచ్చేస్తారు. ఒక షాపింగ్కి వెళ్ళినా అంటే మనం ఆల్రెడీ డిస్కౌంట్స్ ఉన్న దానికే వెళ్ళాలి. ముందు వెళ్ళి అక్కడ బేరం ఆడటం చేయకూడదు. బేరం ఆడుతున్నామంటే ఎలాంటి ఫీలింగ్స్ వెళ్తాయి? అదేంటి సార్ పొదుపు చేయాలి, పొదుపు చేయాలి. మీ ఆత్మకి అవన్నీ రికార్డ్ చేస్తుంది.
అంటే ఇప్పుడు మీరు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ అక్కడ నోట్ చేసి ఉంటాయి కదా, ఇంకా అడగటానికి ఉండదు. అలాంటి వాటికి మీరు ముందే డిసైడ్ అయ్యి వెళ్ళాలి. ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి ఎవరికొకరు వస్తే కొంతమంది దారుణంగా బేరమాడటం వల్ల వాళ్ళు ఎప్పుడు చూడండి ఎన్ని సంవత్సరాలైనా బేరమాడుతూనే ఉంటారు. అంటే సమృద్ధిగా ఉండలేరు. దాని ప్రింట్ విశ్వంలోకి పంపించి నేను పేదరాలిని, పేదరికంలో ఉన్నవాడిని, అందుకనే కట్టలేను కాబట్టి నేను బేరమాడుతున్నాను అనే సంగతి ప్రింట్ చేసి యూనివర్స్ లోకి పంపిస్తుంది మన ఆత్మ. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఒక అర్థం కాదు. సంపన్నుడు ఎలా ఉంటాడు, ఆ సంపద కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడో అలా బిహేవ్ చేయాలి. ఆ బిహేవియర్ ని విశ్వంలో పంపించి ఇతను ఈమె కోటీశ్వరరాలు, ఈమెంతైనా పే చేయగలదు. అందుకే మనం కొన్ని అఫర్మేషన్స్ చెప్తాం. ఏమని? నేను ఏ బిల్ అయినా పే చేయగలను, నేను ఎంత డబ్బునైనా పొందగలను, ఎంత డబ్బునైనా ఖర్చు చేయగలను, నేను ఏదైనా కొనగలను అంటూ ఒక అఫర్మేషన్ చెప్పాలి. నేను ప్రతి పగలు రాత్రి అన్ని సమయాలలో సులభంగా అభివృద్ధి చెందుతూనే ఉన్నాను. ఈ మాటని మీ మనసులో పొద్దున్నుంచి రాత్రి నిద్రపోయే వరకు వీలు కుదిరిన ప్రతిసారి అనడం ద్వారా అది నిజమవుతుంది. మీ జాబులో మీకు ప్రమోషన్ వస్తుంది, మీ బిజినెస్ లో లాభాల బాట వస్తాయి. మీరేం చెప్తున్నారు? ప్రతి పగలు రాత్రి అన్ని సమయాలలో నేను సులభంగా అభివృద్ధి చెందుతూనే ఉన్నాను. అదేమవుతుంది? అన్ని సమయాలని 24 అవర్స్ కవర్ చేస్తుంది. చూడండి, అభివృద్ధి చెందుతూనే ఉన్నాను. కాబట్టి ఇంకా ఈ ఆకర్షణ సిద్ధాంతం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఇవ్వండి, పొందండి. మీ కింద పనిచేస్తున్న ఉద్యోగులకైనా సరే మీకు చాలా హ్యాపీగా పే చేయాలి. చూడండి, డైమండ్లు ఫ్యాక్టరీ పెట్టిన అతను ఒక్కొక్కరికి విల్లాలు కట్టించి ఇచ్చాడు. అంటే ఆ ఉద్యోగులకి బాధతో పే చేయకుండా ప్రేమతో పే చేశాడు. ఇంకా పెద్ద ఎత్తున వేల కోట్ల డబ్బును పొందాడు. ఇక్కడ జరిగిన స్టోరీ మీకు చెప్తాను. మనం అమెజాన్ లో ఫోన్లు కొంటా ఉంటాం. అమెజాన్ అధినేత జూబర్గ్ చైర్మన్, ఓనర్ దానికి. ఆయన మ్యారేజ్ అయిన తర్వాత 1 ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్ లో ఇప్పుడు అనుకోకుండా తెల్లవారుజామున అతనికి కూతురు పుడుతుంది. వాళ్ళ వైఫ్ ఒక అమెరికన్ హాస్పిటల్లో తెల్లవారుజామున జాయిన్ చేస్తే ఆ 3:45 తర్వాత ఇప్పుడు అమ్మాయి పుట్టింది. ఆ సంతోషం ఎక్కువైపోయి ఏం చేశాడు, తన అకౌంట్ లో ఉన్న కొన్ని లక్షల డాలర్లు, అంటే 1,08,000, అంటే ఇండియన్ మనీ ప్రకారం చాలా పెద్ద మొత్తం, లక్ష కోట్లు, లక్ష కోట్లు 8,000 డాలర్లు సంథింగ్ ఎంత ఉంది అకౌంట్ లో. అంటే అమెజాన్ ద్వారా మనకి ఇటు చీకటి పడితే అటు వెలుతురు ఉంటది, ప్రపంచవ్యాప్తంగా సేల్స్ జరుగుతూనే ఉంటది ఇప్పుడు.
ఆ తెల్లవారుజాము 3:45కి కూతురు పుట్టిన సంతోషం సమయానికి 1,00,000 కోట్ల 8,000 కోట్లు సంథింగ్ ఎంతో ఉంది. అంటే మన ఇండియన్ ప్రకారం చాలా పెద్ద మనీ. ఆ మనీని మొత్తాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ గురువు జోసెఫ్ మర్ఫీ, బాబ్ ప్రాక్టర్ వాళ్ళకి దానం చేసి అనాథులకి ఆహారం నిమిత్తము మీరేం చేస్తారో అది చేయండి అని చెప్పేసి ప్రపంచానికి తెలియకుండా, చిన్న న్యూస్ కూడా బయటకు రానికుండా, తన శరీరంలోని కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి తెలియకుండా గుప్తదానం చేశాడు. చేసిన తర్వాత అదే రోజు సాయంత్రం 8 o'clock 11 లక్షల కోట్లు అకౌంట్లోకి జమ అయ్యాయి. అది ఎలా జరిగింది? న్యాయబద్ధంగానే జరిగింది. యూనివర్స్ ఏం చేసింది? తనని అధికంగా ఆశీర్వదించింది తన బిజినెస్. అదే అమెజాన్ ప్రపంచవ్యాప్తంగా సేల్స్ బాగా జరిగి ఆ ప్రాఫిట్ వచ్చేలా చేసింది. ఇది గురువు చెప్తే తప్ప తెలియలేదు, ఆయన స్వయంగా ఎక్కడ కూడా ప్రకటించలేదు. అట్లా మనం ఇష్టంగా చేసే ఆ హ్యాపీనెస్ తో చేశాడు దానం. అతను ఎప్పుడు కూడా సంతోషంగా దానం చేయాలి, దాని నుంచి తిరిగి ఆశించకుండా మైండ్ పక్కకు పెట్టేసేయాలి. నీ హృదయంలోనే, నీ బాడీలోనే కుడి చేతితో చేసావు, ఎడం చేతికి తెలియకూడదు. చాలా మంది ఫోటోలు తీసుకుని ఫేస్బుక్ లో పెట్టుకుంటారు, తెలియకపోవటం ద్వారా తిరిగి వాళ్ళకి నష్టం జరుగుతుంది. అది నువ్వు గుప్తదానం చేసావు. యూనివర్స్ అన్ని యాంగిల్స్ లో రికార్డ్ చేస్తుంది. పంచభూతాల రూపంలో, నీలోని దైవశక్తి రూపంలో, ప్రాపంచిక శక్తుల రూపంలో, ఏంజల్స్ రూపంలో, సూర్యచంద్రుల రూపంలో, ఇలా అనేక రకాలుగా 360 డిగ్రీస్ యాంగిల్స్ లో రికార్డ్ అయ్యింది. నువ్వు ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికో దాన్ని చెప్తే దాని ఫలితం ఉండదు. ఇలా చేసిన వాళ్లే గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా. అట్లా మనం డబ్బు పొందాలంటే యూనివర్స్ నియమాలు పాటించాలి. ఈ విశ్వ రహస్యాలు తెలుసుకుని డబ్బుని పొందే సూత్రాలు, ఆ సీక్రెట్స్, ఆ అలవాట్లు, హ్యాబిట్స్, పిసినారితనాన్ని వదిలిపెట్టేసి, పిసినారితనం ఏం చేస్తుంది? పేదరికంలోకి నెట్టేస్తుంది. ఇచ్చే వ్యక్తి కూడా చూడండి, పెద్ద మొత్తంలో దానం అనేది కొన్ని కొన్ని చోట్ల మనం వింటూ ఉంటాం, రోజుకు 10,000 మందికి అన్నదానం చేస్తుంది. అలా ఎలా జరుగుతుంది అంటే విశ్వం వాళ్ళని ఘనంగా ఆశీర్వదిస్తుంది బట్టి అది జరుగుతుంది. ఒక్కొక్క చోట ఎక్కడో 1,00,000 మందికి ఆహారం ఇస్తూ ఉంటారు. అది ఎలా సాధ్యం చూడండి. అలా పెద్ద మొత్తం మళ్ళీ రేపటికి ఎలా జమ అవుతుంది అంటే ఇచ్చే వ్యక్తులు సమృద్ధిగా మరింత పొందుతారు కాబట్టి యూనివర్స్ ఆ విధంగా మిరాకిల్ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. అంటే మనం ఇచ్చే స్టేజ్ లో ఉన్నాము అంటే ధనవంతులు అని అర్థం విశ్వంలోకి వెళుతుంది. నా వల్ల కాదు అంత కట్టాలా అన్నప్పుడు అక్కడ ఏమవుతుంది? పేదరికంలో ఉన్న వ్యక్తి, డబ్బు లేని వ్యక్తి అట్లా ఆలోచిస్తాడు కాబట్టి దాని ప్రింట్ విశ్వంలోకి పంపించి డబ్బు రాకుండా ఇంకా పేదరికంలో జీవితాంతం ప్రతి దాన్ని గుచ్చి గుచ్చి లెక్క చూసి అంత ఇవ్వాలని బాధపడిపోతూ పెయిన్ పడుతూ ఇస్తున్నప్పుడు ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతారని దాని అర్థం అనేది ప్రాక్టికల్ గా చాలా మందికి వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట. అందుకని మైండ్ సెట్ ఎప్పుడు కూడా మార్చుకోవాలి, ప్రేమతత్వాన్ని నింపుకోవాలి. హృదయం అంతా ప్రేమను నింపుకొని మాట్లాడినా ప్రేమగా మాట్లాడాలి, దానం చేసిన ప్రేమగా చేయాలి, హృదయపూర్వకంగా మాట్లాడు, నువ్వు చెల్లించాల్సి వస్తే హృదయపూర్వకంగా చెల్లించి, ఇష్టం లేకపోతే మౌనంగా ఉండు అని. అంటే ఎవరి దగ్గర వాళ్ళకి నష్టం జరగటానికి కానీ ప్రపంచానికి చెడు జరగటానికి కానీ ఏ పనులు చేయకూడదు. దాని ద్వారా నీకు ప్రపంచం అంతా అనుకూలంగా మారుతుందని రాయబడింది. ఇవ్వండి, పొందండి. అది ప్రేమైనా, డబ్బైనా, వస్తువైనా, ఏదైనా సరే ఆ విశ్వసూత్రాన్ని పాటించి మీరు అనుకున్న జీవితాన్ని మీరు పొందాలని ఒక విశ్వగురుగా మీ అందరి కోసం ప్రత్యేకంగా మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.